నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ తరఫున ప్రచారం చేస్తున్నారు, ఎలాగుందండి ప్రజల్లో స్పందన ఎట్లాగుంది?
స్పందన చాలా బాగుందండి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పథకాలు మహిళల్లో అయితే ప్రత్యేకంగా ఉంది. కావల్లో ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క కార్యకర్త కానివ్వండి, అభిమాని కానివ్వండి, ముందుకు సాగిపోతూ ఉన్నారు. మేము ఏ వార్డుకు పోయినా కూడా ప్రజలు నిర్భయంగా మళ్ళీ వచ్చేది వైసీపీ ప్రభుత్వమే, మళ్ళీ మీరే సార్ మీరే గెలిచేది, మూడోసారి మీరు మమ్మల్ని మేము ఎమ్మెల్యేగా చేసుకుంటామని చెప్పి నినాదాలతో కావలి హోరెత్తుతూ ఉంది. నిన్న మండే కూడా సోమవారం రోజున ముప్పై రెండవ వార్డు నుంచి ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై వార్డులో కూడా ప్రజల స్పందన చూస్తూ ఉంటే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కావడం ఖాయం. అది కూడా కాకుండా ఆయనకి ఇంకో మన అదృష్టం, మన కావలి అదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి అంతటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారు ఈరోజు మనకి ఎంపీ క్యాండిడేట్గా నిలబడ్డారు. అతని ఆశీస్సులతో కావలి నియోజకవర్గంని ఎక్కడికన్నా ఎంతకన్నా ముందుకు తీసుకెళ్లేదానికి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏమి ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే ఫిషింగ్ హార్బర్ వచ్చేసింది, తర్వాత ఎయిర్పోర్ట్ ఒకటి వస్తూ ఉంది. ఎన్నో పరిశ్రమలు కావలి రావడానికి విజయ్ విజయసాయి రెడ్డి గారిని, అదేవిధంగా కావలి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మూడోసారి ముచ్చటగా గెలిపించి అతని నాయకత్వంలో కావలిని సస్యశ్యామలం చేయవలసిందిగా కావలి ప్రజలను కోరుకుంటూ జై జగన్. ఇక్కడ ఉండే మేమంతా కూడా ఆర్యా వైశ్యుల తరపున మేమంతా ఈరోజు అన్ని షాపింగ్ మాల్స్ తెరవడానికి వచ్చున్నాము. దానిలో భాగంగా రైల్వే స్టేషన్ రోడ్లో ఈరోజు మేము అందరం కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వాన్ని మా ఆర్యా వైశ్యులంతా కూడా ఏకగ్రీవంగా మేము ఆమోదిస్తూ ఉన్నాం. జై ప్రతాప్ కుమార్ రెడ్డి, జై ప్రతాప్ కుమార్ రెడ్డి, జై ప్రతాప్ కుమార్ రెడ్డి.
కౌన్సిలర్గా మీరు ఎన్నో సేవలు అందించున్నారు. ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ తరఫున మీరు ప్రచారం చేస్తున్నారు, ఎలాగుంది సార్ స్పందన చెప్పండి.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మన కావలి రైతు బిడ్డ, సేవా తత్పరుడు, అందరితో కూడా కలగలుపుగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావలి పట్టణ ప్రజలు రెండు మాటలు ఆయన ఆదరించడం జరిగింది.
కొన్ని పనులు చేయగలిగినారు, కొన్ని పనులు చేయలేకపోయినారు. కొంత గవర్నమెంట్ బడ్జెట్లో ఈ సంక్షేమ పథకాలు ఇచ్చిన దానివల్ల పేద ప్రజలను అందరూ కూడా ఎంతో ఉన్నత స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో చేసినటువంటి భాగంలో కొన్ని పనులు కాలేకపోయినాయి. రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు పెట్టినటువంటి మేనిఫెస్టోలో రేపు ఎంతో అభివృద్ధి పథకంలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని తీసుకురావడానికి మన ముందుకు అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చూపించి ఉన్నారు. అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులుగా వేణుంపాక విజయసాయిరెడ్డి గారు కూడా మన రంగంలో ఉన్నారు. వారు కూడా చాలా ఉత్తమమైన మనిషి, ఒక సహాయం చేసే మనిషి, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుల్లో ద్వితీయ శ్రేణి నాయకుడు ఆయన. అటువంటి మంచి వ్యక్తి మనకు పార్లమెంటు సభ్యుడిగా ఉంటే మన కావలి పట్టణంలో ఈ యొక్క కనకపట్నం అయ్యేదానికి మన అందరికి కూడా ఆస్కారం ఉంది. ఎందువల్లంటే రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారు ఉన్నారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, మన ఈ యొక్క పార్లమెంటు సభ్యులుగా నిలబడుతున్నటువంటి విజయసాయి రెడ్డి గారు, వీళ్ళందరి కలయికతో కావలి ఎంతో అభివృద్ధి పథకంలో తేవడానికి వాళ్ళ సాయశక్తులు చేసేటువంటి వ్యక్తులు. మన కావలి పట్టణంలో ఆర్యవైశ్య సోదరులు కానీ, వ్యాపారస్తులు కానీ, కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ కూడా ఎంతో ఆదరించి వారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కూడా కోరుకుంటున్నాం. ఎందువల్లంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ మీరందరూ కూడా చూశారు. నాడు నేడు కింద గతంలో ఏదో ఒక ఎర్ర మందు ఇచ్చి ఒక మాత్రలు ఇచ్చి మళ్ళీ పంపించేటువంటి వాళ్ళు ఈ ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా కట్టినటువంటి ఘనత ఈ యొక్క గవర్నమెంట్లో ఉంది. అదేవిధంగా నాడు నేడు కింద స్కూళ్ళు గతంలో మేము చదువుకున్న రోజుల్లో కనీసం యూనియన్స్ కూడా పోయేదాన్ని కూడా లేనటువంటి సదుపాయాల్లో ఈరోజు ఎంతో అద్భుతంగా ఈ యొక్క టాయిలెట్స్ కానీ, క్లాస్ రూములు కానీ, బల్లలు కానీ, ఫ్యాన్లు కానీ అన్నీ ఏర్పాటు చేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. ఇవన్నీ కూడా ఎంతో అభివృద్ధి పదం. ఇవన్నీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో ఆరోగ్యానికి కానీ, విద్యకు కానీ ఇవన్నీ కూడా చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనకు అదేవిధంగా కావలి పట్టణానికి సంబంధించి రామాయపట్నం పోర్టు ఉంది, జువ్వలదిన్నె హార్బర్ ఉంది. విజయసాయి రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, నేను రావడంతో ఈ యొక్క దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా చేస్తానన్నాడు. ఇంతకన్నా ఇంకా ఏమి కావాలి కావలికి? దగదర్తి ఎయిర్పోర్టు, అదేవిధంగా జువ్వలదిన్నె హార్బరు, రామాయపట్నం పోర్టు, ఇవి ఉంటే కావలి కనకపట్నము బ్రహ్మంగారు చెప్పిన మాటలు ఖచ్చితంగా అవుతాయని మీ అందరూ కూడా తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో మన గౌరవ శాసనసభ్యులు మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని గెలిపించాలని ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ఈ రోజు నాతో పాటు తిరుగుతున్న మన ఆర్యవైశ్య సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్,
సరే.
మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. ఎందువల్లంటే గతంలో పదిహేను వేల మెజార్టీ ఉండింది. ఆ మెజార్టీని అధిగమించి డబుల్ మెజార్టీలో ఆయన గెలుస్తాడని కూడా మేము అందరం చేస్తున్నాం. ఎందువల్లంటే పేద ప్రజలు కానీ, కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ కూడా ఆదరిస్తున్నారు. వ్యాపారస్తులు అదేవిధంగా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలే సరైన తీర్పిస్తారు కూడా మేము అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ ఎవరో వెళ్తున్నారు, ఎవరో ఏదో చేస్తున్నారని ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని పార్టీ పరంగా కానీ అంతకుమించి ఏమీ లేదు. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు కూడా తెలియజేస్తూ ఉన్నాను.